Hi friends, welcome to Doctor Facts. నేను మీ Dr.Srinath. ఈరోజు మనం మాట్లాడుకోయేటువంటి అంశం డాండ్రఫ్. దీన్నే సెబోరిక్ డర్మటైటిస్ అని కూడా అంటుంటాం. సాధారణంగా మన శరీరం పైన రెండు రకాల గ్రంథులు దాని యొక్క పనితీరును చేస్తూ ఉంటాయి ఇప్పుడు నిరంతరం. ఒకటి స్వేద గ్రంథులు, వాటిని స్వెట్ గ్లాండ్స్ అంటాము. రెండవది సెబేషియస్ గ్లాండ్స్ అంటాము. అంటే మన శరీరం యొక్క చర్మానికి సహజంగా కొంత కాంతివంతంగా ఉంటుంది, సహజంగా కొంత నిగారింపు ఉంటుంది. కారణం ఏంటంటే ఈ సెబేషియస్ గ్రంథులు వాటి యొక్క సెక్రేషన్ని సీబం అంటాము, అవి ఉత్పత్తి చేస్తుంటాయి. అంటే దానివల్ల కొంచెం చర్మం అనేది ఆయిలీగా ఉంటుంది, కొంచెం ఆయిలీగా ఉంటుంది, ఒక చిన్న కాంతివంతంగా ఉంటుంది. ఇప్పుడు మన చర్మం పైన లైట్ పడితే కొంచెం గ్లో వస్తుంది. కారణం ఏంటి అంటే ఈ సెబమ్ అనేటువంటి సెక్రేషన్ చర్మానికి ఉండడం మూలంగా. కొందరిలో ఇది తల భాగంలో విపరీతంగా సెక్రేట్ అయిపోతూ ఉంటుంది, కారణం తెలియదు. అలా ఉన్నప్పుడు ఇది డాండ్రఫ్కి దారితీస్తుంది. మెలసిజియా గ్లోబోసా అంటాము, ఇది ఒక ఫంగస్ పేరు. ఈ ఫంగస్ అనేది శరీరం పైన ముఖ్యంగా వెంట్రుకలు ఎక్కువగా ఉండేటువంటి, కుదుళ్ళు ఎక్కువగా ఉండే భాగం పైన ఇది ఇన్వైడ్ అయిపోయి ఉంటుంది. మన శరీరం పైన ఎప్పుడు కూడా బ్యాక్టీరియా, వందల మిలియన్ల కొద్ది బ్యాక్టీరియా, వైరస్ ఉంటూనే ఉంటాయి, ఇది మీకు తెలిసిందే. ఈ మెలసిజియా గ్లోబోసా అనేటువంటి ఫంగస్ తల భాగంలో ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ఫంగస్ వల్ల కూడా మనకు డాండ్రఫ్ బాగా పెరుగుతుంది. అయితే సాధారణ డాండ్రఫ్కి చర్మ వ్యాధులకు కూడా సంబంధం ఉంటుంది. సాధారణ డాండ్రఫ్లో మనకు దురద ఉండదు, కేవలం ఇలా రబ్ చేసినప్పుడు పొట్టులాగా ఒక పొడిలాగా రాలిపోతుంటుంది. కానీ చర్మ వ్యాధుల్లో ఏంటి, దురద, మంట, చర్మం పగుళ్ళు, దీంతో పాటుగా డాండ్రఫ్ లాగా లక్షణం కనిపించడం ఉంటుంది. ఇదండి వ్యత్యాసం. సో ఇక్కడ మనం దాన్ని గుర్తించవచ్చు. డాండ్రఫ్లో దురద ఉండదు, మంట ఉండదు. చర్మ వ్యాధుల్లో దురద ఉంటుంది, మంట ఉంటుంది. ఇది మనం గుర్తించాల్సింది. సో ఈ డాండ్రఫ్ ఎక్కువ కాలంగా బాధపడుతున్నప్పుడు మనం చాలామందికి తెలిసిన అంశమే పెరుగు, నిమ్మరసం లాంటివి వాడుతూ ఉంటారు. కాస్త తాత్కాలిక ఉపశమనాన్ని ఇస్తుంది. ఈరోజు మనం కొన్ని Home remedies తెలుసుకుందాం, వాటితో మంచి రిజల్ట్ వచ్చే మార్గాల్ని చూసుకుందాం. ముందుగా తెలుసుకోవాల్సింది వేప నూనె అండి. కొంచెం వేప నూనె, ఒక హండ్రెడ్ ఎంఎల్ వేప నూనెను కొద్దిగా బాయిల్ చేసి చల్లారిన తర్వాత ఒక మంచి కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోండి. ఈ వేప నూనెను అత్యంత తక్కువ, మనం కొబ్బరి నూనె ఎలా వాడతామో అలాగే అత్యంత తక్కువ కొబ్బరి నూనెను తలకు అప్లై చేసుకోండి. ముఖ్యంగా కుదుళ్ళకు అప్లై చేసుకోండి. వేప నూనెలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ గుణాలు ఉన్నాయి. దీనివల్ల బ్యాక్టీరియా వల్ల ఏర్పడిన ఇన్ఫెక్షన్ అయినా, వైరస్ వల్ల ఇన్ఫెక్షన్ అయినా, ఫంగల్ వల్ల ఇన్ఫెక్షన్ అయినా కూడా బాగా తగ్గుతుంది. దీంతో పాటు వేప నూనె ఇలా ముందుగా అప్లై చేసి కుదుళ్లకు రబ్ చేయడం వల్ల కుదుల యొక్క చిట్లు కూడా తగ్గుతాయి, హెయిర్ చిట్లు తగ్గుతుంది, హెయిర్ నిగారింపు వస్తుంది, గ్రోత్ వస్తుంది, చర్మ వ్యాధులు ఏమైనా ఉంటే కూడా తగ్గుతాయి. ఇది ఫస్ట్ స్టెప్ అండి చేయాల్సింది. సో కొబ్బరి నూనె కాకుండా అప్పుడప్పుడు వారానికి ఒకటి రెండు సార్లు అయినా వేప నూనె తలకు కొద్దిగా అప్లై చేయడం చాలా మంచిది. ఇక రెండవది, పెరుగును అలాగే మనము తీసుకునేటువంటి మెంతులను లేదా ఇంకోటి ఏంటంటే హెన్నా పౌడర్ని, ఈ మూడింటిని కొంచెం ఈక్వల్ రేషియోలో హెన్నా పౌడర్ ఒక నాలుగు స్పూన్లు తీసుకుందాం, మెంతులు ఒక రెండు స్పూన్లు కానీ నాలుగు స్పూన్లు కానీ తీసుకుందాం, పెరుగు కలపాలి. ఈ మూడు యొక్క మిశ్రమాన్ని తలకు పట్టించండి. ఒక పేస్ట్ లాగా చేసి హెయిర్ ప్యాక్ అంటాం వీటిని మనం, తలకు పట్టించండి. పట్టించి ఒక అరగంట పాటు లేదా నలభై ఐదు నిమిషాలు తలకు అలా ఉంచండి. కాసేపు అయిన తర్వాత తల స్నానం చేసేయండి. మళ్ళీ చివరిలో షాంపూ ఏం వాడొద్దండి, న్యాచురల్గా ఉండేటువంటి కుంకుడు రసాన్ని మాత్రం వాడండి. లేదా మెంతుల యొక్క నానబెట్టిన తర్వాత మెంతుల నుంచి వచ్చేటువంటి నురగను తలకు వాడండి. ఇది చేస్తూ కొంతకాలం పాటు చేసినట్లయితే వెంట్రుకలకు సహజమైన నిగారింపు వస్తుంది, డాండ్రఫ్ తగ్గుతుంది. ఇది కాకుండా ఇంకో చిన్న చిట్కా ఏంటంటే మందార పొడి, హెన్నా పొడి, ఉసిరి పొడి ప్రతిదీ టూ టూ స్పూన్స్ తీసుకోండి. ఈ మూడు యొక్క మిశ్రమానికి కొంచెం పెరుగు కలపండి. పెరుగు క్వాంటిటీ మాత్రం కొంచెం ఎక్కువగా కలపండి. అంటే ఇవి రెండు స్పూన్లు అనుకున్నాం కాబట్టి అది ఒక నాలుగు స్పూన్లు తీసుకోవాలి, వన్ is to two రేషియోలో. ఆ రకంగా మిక్స్ చేసిన ఈ మూడు పౌడర్ల మిశ్రమాన్ని తలకు మళ్ళీ హెయిర్ ప్యాక్ లాగా అప్లై చేయండి. ఒక అరగంట ఉండి తల స్నానం చేయండి. ఈ విధంగా చేసినా కూడా చాలా మంచి ఫలితాలు వస్తాయి. కేవలం ఒక నెల రోజుల వ్యవధిలోనే డాండ్రఫ్ చాలా తగ్గిన వ్యక్తులు నేను చూశాను. ఇవి చేస్తూ హోమియోపతిలో ఇంకా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. ఈ మెడిసిన్స్ అనేవి ఇంటర్నల్గా వేసుకోండి. ముఖ్యంగా బయోకెమికల్ మెడిసిన్స్ ఉంటాయి, సిరప్స్ ఉంటాయి, మదర్ టింక్చర్ సిరప్స్ అంటాము, ఆ సిరప్స్ రూపంలో ఉంటాయి. ఇవి హోమియో మెడిసిన్స్ అనేవి ఇంటర్నల్గా వాడండి. ఇవి ఇంటర్నల్గా వాడండి, అలాగే బయట నుంచి ఇవి ఎక్స్టర్నల్గా చేయండి. ఇవి వాడడం వల్ల మనకు ఇన్ఫెక్షన్స్ ఏమైనా చర్మ వ్యాధులు, డర్మటైటిస్, ఎగ్జిమా లాంటి చర్మ వ్యాధులు ఉన్నా కూడా తగ్గుతాయి. ఇంటర్నల్గా మెడిసిన్ వాడడం మూలంగా రక్త ప్రసరణ మెరుగవుతుంది, తద్వారా చర్మ సమస్య తగ్గుతుంది, ఈ డాండ్రఫ్ లక్షణం కూడా తగ్గుతుంది. మన దగ్గర సిక్స్ ఎక్స్ పొటెన్షియల్ ఉంటాయి హోమియోలో, చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఈ మెడిసిన్స్ వాడండి, కంప్లీట్గా ఈ డాండ్రఫ్ నుంచి ఉపశమనాన్ని పొందండి. ఇక దీనికి పెద్దగా మనకి రకరకాల ఖర్చు పెట్టి పెద్ద పెద్ద షాంపూలని, లోషన్లని, మెడికల్ షాపులని ఎంత అవసరం లేదు. అత్యంత తీవ్రంగా ఉన్నప్పుడు ఆలోచించాలి తప్పించి ఇవి అవసరం లేదు. ఇవి చేసి చూడండి, ఓ నెల రోజులు చేసి చూడండి, చాలా మంచి మార్పు వస్తుంది. కాస్త ఓపిక చేసుకొని చూసుకుంటే అద్భుతమైన ఫలితాలు పదిహేను రోజుల్లోనే మనం గమనిస్తాము. ఓకే, సో వ్యూవర్స్ విన్నారు కదా ఈ మంచి టాపిక్. రేపు మళ్ళీ ఇంకో టాపిక్లో మనం డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. మీకు ఏమైనా కామెంట్స్ రూపంలో తెలియజేయాలనుకుంటే కామెంట్ చేయండి. మీలో ఎవరైనా ఫేస్ అవుతున్నా కూడా ఆ సమస్యని ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Keep watching P M C. Thank you.